అట్లాగే Bible, Torah, Bible and Islam, they come from the same source. అయితే ఈ మతాల్లో మన మన సమస్య ఏంటంటే హిందువులకి, ఇప్పుడు హిందూ ఇందాక చెప్పాను కదా, ఆ దేవుణ్ణి మనం చేరడానికి ఏ విధంగా ఏ మార్గంలో నుంచి వెళ్ళవచ్చు అనేది కూడా మన వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మనం కొండ ఎక్కాలి, ఈ శక్తి ప్రకారం నువ్వు ఒక రోడ్డు ఉంటే కారు వేసుకుని పో, లేకపోతే హెలికాప్టర్ ఉంటే పైన డైరెక్ట్గా దిగు, లేకపోతే నడిచెళ్ళు, లేకపోతే ఎవరి మీద వెనక కూర్చొని వెళ్ళు, ఈ రకరకాలుగా చెప్తారు.
కరెక్ట్. అవును.
కానీ but things are not that simple. ఎందుకంటే మన వాళ్ళు సింపుల్ కాబట్టి వాళ్ళకి ఆ విధంగా అర్థమవుతుంది. సో అయితే ఇక్కడ ఈ ప్రొఫెటిక్ మానోథిజం బేసిక్ ప్రిన్సిపల్స్ కొన్ని ఉన్నాయి. They say that there is only one God, but we say that God alone is there. There is a lot of difference. మనం చెప్తాం విశ్వమంతా దైవం అని చెప్తాం, వాళ్ళు చెప్పేదంటే లేదు, భగవంతుడు అనేవాడు దేవుడు అనేవాడు ఎక్కడో ఉన్నాడు, ఆ దేవుడు ఒక్కడే, మిగిలిన దేవుళ్ళు ఎవరు లేరు అంటారు.
లేరంటారు. అవును.
సో మనం అట్లా కాదు, అందరూ మా అంద అందరిలోనూ దేవ దైవత్వం ఉందని మనం చెప్తాం. అయితే ఆ దేవుడు ఒకే ఒకసారి తన ప్రతినిధి ఒకరిని నిలబెట్టాడు. అంటే మన ఇన్ని లక్ష కోట్ల సంవత్సరాల మన ఈ విషయంలో ఆ దేవుడు ఒకే ఒకసారి ఒక ఒకే ఒక ప్రతినిధిని ఎంచుకున్నాడు. ఆ ప్రతినిధి ఎవరు? మన క్రైస్తవుల్లో అంటేనేమో మన జీసస్.
ఎస్.